రషీద్ ఖాన్కు మహేంద్ర సింగ్ ధోని భయపడ్డాడా? అందుకే మ్యాచ్లో బ్యాటింగ్కి తందెక్కకుండా కుర్రాడు సమీర్ రిజ్వీని దింపాడా? ధోని యాంటీ ఫ్యాన్స్ ఇప్పుడు ఇదే విషయాన్ని ట్విట్టర్లో తెగ వైరల్ చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే, గుజరాత్ మీద చెన్నై బ్యాటింగ్ చేస్తుంది. ఇన్నింగ్స్ 16వ ఓవర్ అప్పుడు దూబే, మిచెల్ క్రీజ్లో ఉన్నారు. ఇద్దరు బాగా ఆడుతున్నారు. ఆ టైంలో ధోని డ్రెస్సింగ్ రూమ్లో ప్యాడ్స్ కట్టుకుని బ్యాట్తో స్ట్రెచ్చింగ్ చేస్తూ కనిపించాడు. అంతే, లార్జ్ స్క్రీన్ మీద చూడగానే నెక్స్ట్ ధోని దిగుతున్నాడని చపాక్లో మహీ ఫ్యాన్స్ అంతా ఫిక్స్ అయిపోయారు. అయితే దూబే, మిచెల్ ఇద్దరు 19వ ఓవర్ వరకు ఆడేశారు. 19వ ఓవర్ రషీద్ ఖాన్ వేగా అప్పటికే హాఫ్ సెంచరీ చేసిన దూబే అవుట్ అయ్యాడు. దీంతో ధోని దిక్కుండా సమీర్ రిజ్వీని చెన్నై దింపింది. sameer rizvi క్రీజ్లోకి వచ్చి రాగానే రెండు భారీ సిక్సర్లతో రషీద్ ఖాన్పై విరుచుకుపడ్డాడు. ధోని కూడా అప్పుడు డ్రెస్సింగ్ రూమ్లో నవ్వుతూ కనిపించాడు. అయితే ధోని భయపడ్డాడని, అందుకే తను రాకుండా రిజ్వీని పంపాడని, రిజ్వీ అవుట్ అయినా జడేజా వచ్చాడు కానీ ధోని రాలేదని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఏం జరిగిందో తెలియదు కానీ రిజ్వీ క్రీజ్లోకి వచ్చిన వెంటనే తన కెరీర్లో ఎదుర్కొన్న మొదటి బంతినే సిక్సర్గా కొట్టాడు స్వీప్ షాట్తో. అప్పుడు డగౌట్లో సిఎస్కే టీం లేచి నిలబడి చప్పట్లు కొట్టింది. అప్పుడు అంతా సిఎస్కే కోచ్ ఫ్లెమింగ్ను అప్రిషియేట్ చేయడం కనిపించింది కొన్ని సెకండ్ల పాటు. మేబీ స్పిన్నర్లను బాగా ఆడతాడనే టీంలోకి తీసుకున్న రిజ్వీ ఈ టైంలో వెళ్తే కరెక్ట్ అని కోచ్ ఫ్లెమింగ్ అనుకుని పంపించాడేమో తెలియదు కానీ ధోని హేటర్స్ మాత్రం దొరికిందే ఛాన్స్ కదా అని ధోనీని ఆడేసుకుంటున్నారు.